ఈ వీడియోలో మనం L అనే అక్షరంతో మన పేరు స్టార్ట్ అవడం వల్ల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ అక్షరం తిరిగేసిన కొరడా వలె ఉంటుంది. కాబట్టి ఇతన్ని పని చేయించగల శక్తి, సామర్థ్యం, లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఈ అక్షరంలో ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు ఇతన్ని పని చేయటానికి ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారు. పని దొంగలు, పని తప్పించుకొని తిరిగేవాళ్ళు. అంటే పని దొంగలు కాదు, అదొక స్మార్ట్నెస్. స్మార్ట్నెస్ అంటే కొంతమంది వాళ్ళు పని చేసేదాన్ని కూడా వేరే వాళ్ళ దగ్గర పని చేయించుకుంటూ ఉంటారు మాటలు చెప్పి. సో అలాంటి తెలివితేటలు వీళ్ళకుంటాయి. పేరులో ఈ అక్షరం ఉన్నవారు తెలివితేటలు కలిగి ఉన్న వీరి ప్రతిస్పందన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం ఆలస్యంగా ఉంటుంది. వీరు నీతి నిజాయితీ కలిగి ఉంటారు. ప్రయాణాలకి ఎక్కువ ట్రావెలింగ్ చేయాలని వీరికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. వీరి కోపం వచ్చినప్పుడు ప్రయాణం చేయడం వల్ల కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు డ్రైవ్ చేయకపోవడం చాలా మంచిది. ఏ విషయాలైనా ఆచితూచి 10 మందిని అడిగి సలహా తీసుకొని పరిష్కారం అయితే వీళ్ళు కనుగొని దాంట్లో ముందుకైతే వెళ్తారు. ఈ అక్షరం కలవారు జీవితంలో సమతుల్యతను పాటించాలి. అందరితో కలిసిమెలిసి ఉంటూ చక్కగా మాట్లాడుతూ పని చేయించుకునే సామర్థ్యం వీళ్ళకి ఉంటుంది. శత్రువులు కూడా వీళ్ళని చూసి ఏం బ్రతికారా బాబు అనేలా వీళ్ళు అంత బాగా బ్రతుకుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.